ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో స్టార్ హీరోలైన ధనుష్, అక్కినేని నాగార్జున, అలాగే హీరోయిన్ రష్మిక మందన్న కలిసి నటించిన సినిమా కుబేరా. సోషల్ థ్రిల్లర్గా రూపొందిన ఈ సినిమాకు సెన్సిబుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించారు. ఈ సినిమాకు సునీల్ నారంగ్, పుష్కర్ రామ్మోహన్ రావు, శేఖర్ కమ్ముల నిర్మాతలుగా చేశారు. Amigos Creation, Sri Venkateswara Cinemas, LLB బ్యానర్స్పై రూపొందుతున్న ఈ సినిమా జూన్ 20వ తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ అవుతోంది. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో రూపొందింది ఈ సినిమా. హిందీ నటులు జిబ్ సరబ్, దలీప్ తాహిల్, షాయాజీ షిండే, దివ్య డెకాటే, కౌశిక్ మెహతా, హరీష్ పేరాడి కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు నికేత్ బొమ్మిరెడ్డి, కార్తీక్ శ్రీనివాస్ ఎడిటర్గా చేశారు. హైదరాబాద్లో ఇటీవల జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో కుబేరా ట్రైలర్ను కూడా గ్రాండ్గా రిలీజ్ చేశారు. ట్రైలర్ రిలీజ్ తర్వాత సినిమాపై మరింత పాజిటివిటీ పెరిగింది. ఈ క్రమంలో రిలీజ్కు కావాల్సిన ఫార్మాలిటీస్ పూర్తి చేసుకున్నారు. ఈ సినిమా బడ్జెట్ ఎంత, మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత జరిగింది, అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో వస్తున్న కలెక్షన్స్ ఏంటి, ఈ వివరాలన్నీ ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. కుబేరా సినిమాకు కథ డిమాండ్ చేయడంతో స్టార్ హీరో హీరోయిన్లే కాకుండా బాలీవుడ్ నుంచి పలువురు యాక్టర్లను నటింపజేశారు ఇందులో. అలాగే తెలుగులో పాపులర్ యాక్టర్లు ఇందులో భాగమయ్యారు. అంతేకాకుండా టాలెంటెడ్ టెక్నీషియన్స్ పనిచేశారు. ఈ సినిమాకు భారీ బడ్జెట్ మాత్రమే కాదు, క్వాలిటీ కూడా రీచ్ చేసే ప్రయత్నం చేశారు. ఆర్టిస్టులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్లు కలిపి మొత్తం 120 కోట్ల రూపాయల బడ్జెట్ అయినట్టు ట్రేడ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. కుబేరా సినిమా ట్రైలర్ రిలీజ్కి ముందు ఈ సినిమాపై అంచనాలు అంతంత మాత్రంగానే ఉండేవి. ఒకసారి ట్రైలర్ వచ్చాక మంచి బజ్ క్రియేట్ అయింది. కంటెంట్ ప్రధానంగా సాగే సినిమాగా ఒక మార్క్ అయితే క్రియేట్ అయింది. ఈ మూవీ నాన్ థియేటికల్ బిజినెస్ విషయానికి వస్తే తెలుగు, తమిళ్ కలిపి 60 కోట్ల రూపాయల బిజినెస్ జరిగిందని, తమిళ్లో 20 కోట్ల మేర బిజినెస్ జరిగిందని, తెలుగు 40 కోట్ల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని టాక్ వస్తుంది. మిగిలిన రాష్ట్రాలు, ఓవర్సీస్ మరో 5 కోట్ల బిజినెస్ జరిగిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ధనుష్ హీరో కావడంతో తమిళ్లో కుబేరాకు మంచి ఓపెనింగ్స్ వస్తాయని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. తమిళ్లో ఈ సినిమాకి మంచి బిజినెస్ జరిగింది. అలాగే ఓపెనింగ్స్ కూడా బాగానే కనిపిస్తున్నాయి. కలెక్షన్స్ అయితే ఖచ్చితంగా అదిరిపోతాయని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి అడ్వాన్స్ బుకింగ్స్ కూడా పర్వాలేదనిపిస్తోంది. తమిళ్లో కంటే తెలుగులో కూడా సూపర్ రెస్పాన్స్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉందని అంటున్నారు అడ్వాన్స్ బుకింగ్స్ ప్రకారం. యూఎస్లో ఇప్పటికీ ఈ సినిమాకి $1,00,000 వసూలు దాటింది. ఈ సినిమా ఇప్పటి వరకు కోటి రూపాయల పైగా అడ్వాన్స్ బుకింగ్స్ నమోదు చేసింది ట్రేడ్ వర్గాలు చెప్తూ ఉన్నాయి. మొత్తానికి సినిమా లాభాల్లోకి రావాలంటే ఇండియాలో 60 కోట్ల షేర్, 120 కోట్ల గ్రాస్ వసూలు రాబట్టాల్సి ఉంటుందంటున్నారు. మొత్తానికి విపరీతమైన బజ్ అయితే ఈ సినిమాపై ఉంది. సూపర్గా ఈ కంటెంట్ అయితే ఉందనే టాక్ అయితే చిత్ర యూనిట్ నుంచి కూడా వస్తుంది. మొత్తానికి ఈ సినిమా అయితే విడుదలకు ముందే మంచి టాక్ అయితే సంపాదించుకుంది. ఇంకా యూఎస్ ప్రీమియర్స్ నుంచి మరికొన్ని గంటల్లో దీనికి సంబంధించిన టాక్ కూడా రాబోతోంది.